దాన్ని ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వము ఇవాళ ఆర్ జేడీయూ అదేవిధంగా టీడీపీ ఈ రెండు పార్టీల మీద ఆధారపడి ఎన్డీఏ ఎన్డీఏ పార్టీ ఉంది.
ఉన్నటువంటి అవును.
ఒకవేళ మీరు అన్నట్టు అనేక సమస్యలు ఇప్పుడు వినపడుతున్నాయి. ఇంతకుముందు మీరు ప్రత్యే ప్రత్యేక హోదా, బీహార్కు ప్రత్యేక హోదా కావాలి, ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా ఆడుతుంది.
ఒకటి హోదా, ప్రత్యేక హోదా.
గతంలో ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి Chandrababu నాయుడు గారు టీడీపీ పార్టీ బయటకు వచ్చింది ఎన్డీఏలో నుంచి.
అవును.
సో మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏలోకి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు. సో వాళ్ళ యొక్క డిమాండ్ ఏంది, ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా తెచ్చుకోకపోతే బీహార్ బీహార్ కానీ ఈవెన్ ఈవెన్ ఏపీ కానీ తెచ్చుకోకపోతే వీళ్ళ యొక్క విలువ పోతుంది.
అవును.
ఎందుకు పోతుందంటే ఈ రెండు పార్టీల పైన ఆధారపడిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా డిమాండ్ చేసి తెచ్చుకోకపోతే వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర అభివృద్ధి పైన వీళ్ళకి చిత్తశుద్ధి లేదు అని అటు Chandrababu నాయుడు గారు కానీ ఇటు నితీష్ కుమార్ని అనుకుంటారు, ప్రజలు అనుకుంటారు. కాబట్టి డెఫినెట్గా వీళ్ళకి అధికారమే ముఖ్యంగా ఉన్నట్టుంది, రాష్ట్ర హోదాల పైన ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ప్రజలు భావించే అవకాశం ఉంది. ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి. ఇప్పుడు పెద్ద ఎత్తున మెజార్టీ చార్ సో వచ్చి ఉంటే ఒక వీళ్ళ వీళ్ళది ఏమీ నడవదు, కేంద్రంలో వీళ్ళ యొక్క డిమాండ్స్ పెట్టినా అక్కడ బీజేపీ వినే పరిస్థితి లేదు, బీజేపీ ప్రభుత్వం అని చెప్పుకోవడానికి అవకాశం ఉండేది.
ఉమ్. నడిచేది కాదు.
ఇవాళ ఈ రెండు రెండు పార్టీల పైన నడుస్తుంది. ఒకవేళ ఈ రెండు పార్టీలు వాళ్ళ యొక్క డిమాండ్స్ నెరవేర్చకుంటే వాళ్ళు బయటకు వస్తే ప్రభుత్వం పడిపోతుంది.
ఉమ్.
సో అందుకోసమే ఇట్లాంటి వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయి అంటే అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు ఎందుకు అంటున్నారంటే డెఫినెట్గా వీళ్ళు ఏకపక్షంగా పోతుంది బీజేపీ ప్రభుత్వం, ప్రాంతీయ పార్టీలు ఎక్కడక్కడ డిమాండ్ చేసే పార్టీలను పట్టించుకోరు. సో వాళ్ళు ఒకవేళ పట్టించుకున్నప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది అనే దాని మీద అఖిలేష్ యాదవ్ గారు లాంటి వాళ్ళు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి మనం భావించాలి.